ఇప్పుడు మనం కొన్ని ప్లాంట్స్ రీపాట్ చేసుకుందాం. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనము ఇప్పుడు చాలా ప్లాంట్స్ రీపాట్ చేసుకుందాం, చూద్దాం రండి. నమస్తే, నేను మా ఇల్లు నందనవనం. ఇక్కడ చూడండి, మనము కంపోస్ట్లన్నీ కలిపేసిన మట్టి ఉంది కదా, ఆల్రెడీ నేను అన్ని వీడియోస్లోనూ కూడా చూపిస్తున్నాను. మనము దా ఆ మట్టి అంతా కూడా మనము కవర్లలోను కుండీల్లోనూ వేసేసుకుందాం. ఈ కవర్లు ఏంటంటే మేము కడియపులంక నుండి తెచ్చుకుంటాం అన్నమాట. దాంట్లో కొన్ని మొక్కలు వేస్తూ ఉంటాను బయట పెట్టడానికి అదిని. అలా మట్టి అంతా ఫుల్ చేసుకున్నాము కొన్ని కవర్లు అయితే. ఆ కవర్లన్నీ తెచ్చుకుని తెచ్చి ఒక దిక్కున పెట్టించామన్నమాట. ఇక్కడ పెట్టాము. మనకు అవసరమైనప్పుడు కూడా మనము మొక్కలు వేసుకోవచ్చు. ఇవి ఈజీగా ఉన్నప్పుడు మట్టి వేయించేసుకుంటే తర్వాత మనము మొక్కలు పెట్టుకోవచ్చు అన్నమాట దాంట్లో. అలా నేను మట్టి వేయించేసాను అంతా కూడా. ఈ ప్లాంట్స్ పాద్దాం ఇప్పుడు. ఈ ప్లాంట్స్ అన్నీ కూడా కొన్ని ప్లాంట్స్ పాద్దాం అన్నమాట. ఈ ప్లాంట్ కూడా పాద్దాం. ఇది చూడండి చాలా బాగుంటుంది ప్లాంట్ అయితే, ఇది కూడా పాద్దాం. ఈ ప్లాంట్ కూడా పాద్దాం. ఇవన్నీ కూడా మనకి అగ్లోనియా ప్లాంట్ అనమాట, అగ్లోనిమా ప్లాంట్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు పెడదాం. దాంట్లో మనము కొన్ని కుండీల్లోను కొన్ని కవర్లోను పెడదాం అన్నమాట. చూడండి, పడి పాకేసింది కింద అంతా కూడా మట్టిలోకి వచ్చే, ఏంటంటే ప్రహారీ మీద పెడితే కిందకంటా వచ్చేసింది అనమాట. అదంతా మనము తీసి మనము కట్ చేసి ఈ చిన్న చిన్న కుండీల్లో పెడదాం. ఇదేంటంటే మనకి పెద్ద ప్లాంట్ ఏం కాదు కదా, ఈ చిన్న కుండీలు ఒక సిక్స్ మంత్ వరకు సరిపోతుంది. అందువల్ల నేను ఈ సింగోనియం ప్లాంట్ అయితే దీంట్లో పెడుతున్నాను. డ్రైన్ హోల్స్కి అయితే నేను చిన్న చిన్న పెంకులు వేస్తామన్నమాట. ఆ పెంకులు వేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి నేను ఇలా పెడుతున్నాను. చూడండి, మొక్కలన్నీ కూడా చిన్న కుండీల్లో మనకి ఇది సెపరేట్ సాయిల్ అనమాట. మేము ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాము, మీకు దాని వీడియో కూడా నేను పెడతాను. ఆ ప్యాకెట్లు ఎలా తెచ్చామో, ఆ కంపోస్ట్ అనేది, కంపోస్ట్ మొత్తం అన్నీ కలిపిన కంపోస్ట్లు అనమాట అవి. అవి కూడా మీకు వీడియో పెడతాను, చూపిస్తాను. దా దాంట్లో మనము పింక్ సింగోనియం ప్లాంట్స్ అన్నీ కూడా ఇలా పెట్టేసామన్నమాట. చూడండి, నేను ఒక ఐదు కుండీల్లో పెట్టాను. అవి చిన్న చిన్న కుండీలే, నాకు కొన్ని ప్లేసుల్లో పెట్టుకోవడానికి కావాలని నేను అలా పెడుతూ ఉంటాను అన్నమాట.
చూడండి, ఇది ఈ పైప్ ఉంది కదా వాటర్ది, ఇది కూడా నేను ఎలా తీసుకున్నాను అనేది మీకు చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది కూడా బాగుంటుంది, మొక్కలకి వాటర్ పోసుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. మనము అలా రీపాట్ చేసుకుని తర్వాత అలా చక్కగా ఆకులన్నీ తడుస్తుంది దాంతో వేస్తే. ఈ మొక్క చూడండి, వాక్కాయ చెట్టు ఇది. నేను చిన్న ప్లాంట్ కడియపులంకలో కొట్టేసిన ప్లాంట్ అనమాట అది. నేను కొనలేదు, అక్కడ వాళ్ళు ఏంటంటే నారు పోసారు మొత్తం అంతా కూడా. ఆ నారు పోస్తే నేను చిన్న ప్లాంట్ తీసాను. ఒక ఆవిడ అడిగారు నన్ను, కామెంట్లో అడిగారు అనమాట, చిన్న కుండీలో వస్తుందా అని. ఏం లేదు, మనం స్టార్టింగ్లో చిన్న కుండీలో పెట్టుకుని తర్వాత పెద్ద పాట్లో పెట్టుకుందాం. ఇవి చూడండి, ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఆగ్లోనియా ప్లాంట్స్ అనమాట. అగ్లోనిమా ప్లాంట్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా అగ్లోనిమా ప్లాంట్సే. ఇవన్నీ కూడా నేను రీపోర్ట్ చేసేసాను. ఇవి చూడండి మనీ ప్లాంట్. ఇవి నేను చిన్న చిన్న ఏం కాదు కొమ్మలే కట్ చేశాను. అన్నీ కూడా కొమ్మలు కట్ చేసి ఇలా పెట్టాను అనమాట. మనీ ప్లాంట్ అన్నీ కూడా మనీ ప్లాంట్స్ ఎక్కువ కుండీల్లో, ఇవి కూడా చిన్న చిన్న పాట్సే, కొంచెం పెద్దదిగాక పెద్ద పాట్లో పెట్టుకుందామని చిన్న పా చిన్న కుండీలో పెట్టుకున్నాం అనమాట. ఇవన్నీ కూడా కింద ఏంటంటే నేను మనం కంపోస్ట్లన్నీ కలిపిన మట్టి వేసి తర్వాత పైన మనము ఆ సాయిల్ వేసాం కదా, అంటే బయట తీసుకున్నాం మేము, ఇది ఎలా తీసుకున్నాం అనేది కూడా మీకు చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను అవన్నీ కూడా. ఈ అగ్లోనిమా ప్లాంట్స్ అన్నీ కూడా చాలా కలర్స్ ఉంటాయన్నమాట నా దగ్గర. కొన్ని పెట్టాను, నెక్స్ట్ వీడియోలో ఇంకో కొన్ని పెడతాను, అప్పుడు చూద్దాం. ఇది చూడండి, నేను కవర్లో ఈ ప్లాంట్స్ కూడా అగ్లోనిమా ప్లాంట్సే, ఇవి కూడా నేను కవర్లో పెట్టాను అనమాట. ఇవన్నీ కూడా వాటర్ పోసి ఇలా పెట్టేశాను. ఇవన్నీ కూడా ఇలా నీట్గా పెట్టామన్నమాట. ఈ ప్లాంట్స్ అన్నీ కూడా నేను ఏంటంటే ఒక నీడలో పెట్టాలి. మనం మొక్క పాతిన తర్వాత వన్ వీక్ వరకు నీడలో పెట్టాలన్నమాట. నేను ఒకటి సెపరేట్ ఉంటుంది, దాంట్లో పెట్టేస్తూ ఉంటాను ఇవన్నీ కూడా. చూడండి, ఇవన్నీ కూడా ఇలా పెట్టేశాను అనమాట. నేను కొత్తగా పాతిన మొక్కలన్నీ కూడా మనము దీంట్లో నీడ షేడ్ అనమాట అది, దా అలా పెట్టేశాను. అలా మనము సన్ సైడ్లో పెట్టుకుంటే వన్ వీక్లో హెల్తీగా ఉంటుందన్నమాట మొక్క అయితే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. లోక సమస్త సుఖినో భవంతు.